అవుతాయి, దీని కూడా సూక్ష్మీకరించి రాయని చెప్తే నారద మహర్షి చెప్పగా వేదవ్యాసుడు ఉపనిషత్తుల్ని బ్రహ్మసూత్రాలుగా మార్చాడు. ఇంత తీసుకొచ్చాడు. ఈ బ్రహ్మసూత్రాలు కూడాను కలియుగానికి కష్టంగా ఉన్నదని చెప్పేసి ఆలోచన చేసి నారద మహర్షి, నాన్న ఇవి కూడా కష్టం బంగారు, దీన్ని కూడా సూక్ష్మీకరించు అని చెప్పేసి నారద మహర్షి వేదవ్యాసులు చెప్తే వేదవ్యాసుల వారు భగవద్గీతగా మార్చేశారు. ఇంకా సూక్ష్మీకరించి 700 శ్లోకాలుగా తెచ్చారు. ఇంత ఉండే వేదాలను ఉపనిషత్తులుగా, ఉపనిషత్తులను బ్రహ్మసూత్రాలుగా, బ్రహ్మసూత్రాలను భగవద్గీతగా మార్చేశారు వేదవ్యాస మహర్షి.
భగవద్గీత.
ఇదంతా నారద మహర్షి నడిపించినటువంటి జ్ఞాన మార్గం. అందువల్ల నారద మహర్షి లేకపోతే మనకు చాలా కష్టాలు, మనకు జ్ఞానమే తెలిసి రాదు. అటువంటి జగద్గురువు మన మేలు కోసమే లోక కళ్యాణ నిమిత్తమై వైకుంఠం వెళ్ళి వైకుంఠంలో శ్రీమన్నారాయణ అడిగాడు. భూలోకంలో ప్రజలు రాని పాటలు పడుతున్నారు, వాళ్ళ కష్టాలను తొలగిస్తానే అమ్మకు నాన్నకు ఈ నుదురు తాకించి, పాదాలు తాకించి పిల్లలు నమస్కారం చేయాలి. అక్కడే ప్రథమ పాదం మొదలవుతుంది. పునాది అక్కడే మొదలు, ధర్మానికి పునాది. తర్వాత గురువులకు పాద నమస్కారం చేయడం అలవాటు చేయాలి. అవ్వాతాతలు కూడా పాద నమస్కారం చేయాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఇవే 4 ధర్మాలు. ఇందులో ఒకటన్నా మనం చేస్తున్నామా అనేది మనము ఆలోచన చేసుకోవాలి. 4 ఆచరించవచ్చు. మనం చేస్తున్నాం, మన అమ్మా నాన్నలు మనం చేయాలి. అలా చేస్తే మన పిల్లలు కూడా చూస్తూ ఉంటారు, చూసి పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఈ ధర్మ బీజాలు మనం వేయకపోతే మన పిల్లలకు అన్యాయం చేస్తున్నట్లు లెక్క. మీరు అనుకుంటున్నారు దండిగా సంపాదించి వాళ్ళకు కూడబెట్టిస్తే చాలు వాళ్ళు బతుకుంటారులే, నా బాధ్యత అయిపోతుంది అనుకున్నారా? చాలా తప్పు. ఆ సంపాదించి మీరు డబ్బులు ఇచ్చినా నిలబెట్టుకోరు కదా. ధర్మం ఉంటేనే నిలబడే డబ్బు కూడా. ధర్మం లేదనుకోండి డబ్బు కూడా నిలబడదు. మీరు ఆస్తులు అంతస్తులు ఏమి ఇవ్వకపోయినా పర్లే, ఈ సంస్కారం నేర్పించండి. అమ్మకు నాన్నకు గురువులకు పెద్దలకు తల వంచి నమస్కారం చేసే అలవాటు చేయండి. అది చేస్తే వాళ్ళకు గొప్ప సంపద ఇచ్చినట్లే. ఆ ధర్మం వాళ్ళకి అన్ని అనుకూలం చేస్తుంది. ధర్మం వల్లనే అర్థం, ధర్మం వల్లనే కామం, ధర్మం వల్లనే మోక్షము సిద్ధిస్తుంది. అందుకే ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధిరస్తు అని మనం కోరుకుంటూ ఉంటాం. కాబట్టి మీరు దయచేసి ఈ ధర్మాన్ని అలవాటు చేయించండి పిల్లలందరికీ కూడా. మీరు కూడా ఆచరించండి. తల్లిదండ్రులకు చేసేటటువంటి సేవ సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు చేసిన సేవతో సమానం. మన అమ్మా నాన్నలకు మనం నమస్కరిస్తున్నామంటే పార్వతీ పరమేశ్వరులు నమస్కరిస్తున్నట్లే. మన అమ్మా నాన్నలకు మనం నమస్కరిస్తున్నామంటే లక్ష్మీనారాయణకు నమస్కరిస్తున్నట్లే. మన అమ్మా నాన్నలకు మనం నమస్కరిస్తున్నామంటే సరస్వతి బ్రహ్మదేవులకు, పార్వతీ పరమేశ్వరులకు, లక్ష్మీనారాయణకు నమస్కరిస్తున్నట్లే. వాళ్ళు చేసేటువంటి ఆ నమస్కారం అనేది సాక్షాత్తు వాళ్ళకి చెందుతుంది. కాబట్టి డైరెక్ట్గా వాళ్ళ నుంచి ఆశీర్వాదాలు లభిస్తాయి. అదే మనం నేర్పించాల్సింది. ఆలోచన చేసుకోండి. ఈ విధంగా మనం ఆచరిస్తే తర్వాత మనం అలవాటు చేసుకుంటాం. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం.